భారీ వర్షాల నేపథ్యంలో ఏపీలో భారీ వర్షాల నేపథ్యంలో వరుస రివ్యూలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. వరుస రివ్యూ మీటింగ్లు అయితే జరుగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో సో అధికారులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, నిమగ్నమై ఉండాలని చెప్పేసి చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. వరుసగా ఏడో రోజు కూడా ఈయన సో వరద ప్రభావిత ప్రాంతాలైన కృష్ణా, గుంటూరులో పర్యటించడం అయితే జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈయన చెప్పేది ఏంటంటే ఉద్యోగులు ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా అయితే ఉండాలని, అదే సమయంలో ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలని, వారి విధులను అయితే సక్రమంగా నిర్వర్తించాలని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో సూచనలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో జాగ్రత్తగా అయితే ఉండాలని భారీ వర్షాల నేపథ్యంలో, అదేవిధంగా ప్రభుత్వానికి అదే సమయంలో ప్రభుత్వానికి సంబంధించి అప్పగించిన బాధ్యతలన్నీ కూడా కరెక్ట్గా సక్రమంగా అయితే నిర్వర్తించాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి ప్రజెంటు ఇచ్చిన బాధ్యతల్లో ఒకటేనమాట. ప్రభుత్వం చెప్పిన పని ఇన్ టైంలో కంప్లీట్ చేయమని చెప్పేసి కోరుతూ ఉందన్నమాట. సో గతంలో మనం చూసుకోవచ్చు.